టిఫిన్ అయితే అయిపోయింది. వంట దగ్గరకు వచ్చేసిన. ఇంకా తొందరగా వంట కూడా చేసి మిషన్ ఎక్కుదామని వంట ప్రోగ్రాం కూడా తొందరనే పెట్టిన. ఈరోజు కోడిగుడ్ల చారు చేస్తున్నా అండి. అయితే ఈ చారు చేసినప్పుడల్లా ఈ ఆనియన్స్ కట్ చేయాలంటే నా వల్ల కావట్లేదు. ఇదే బాధ, నాకే కాదు అందరికీ ఇదే బాధలేండి. అయితే ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఇగో కళ్ళలో వాటర్ రాకుండా ఏదైనా టిప్ ఉంటే నాకు చెప్పొచ్చు కదా. హెల్మెట్ పెట్టుకొని మాత్రం చెప్పకండి, అంత త్యాగం నేను చేయలేనులే. కానీ ఉల్లిగడ్డ పొట్టు తలపైన పెట్టుకుంటే కళ్ళలో నీళ్ళు రావంటారు. నేను అట్లా కూడా ట్రై చేసిన, వచ్చినాయి అట్లా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. కన్నీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నాయో ఫ్రెండ్స్ నాకు. Bye friends. ఏది చేసినా జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే చేస్తానండి, దాన్ని తప్పుగా పట్టుకోమాకండి, ఓకేనా? ఎప్పుడు మన కష్టాలు బాధలు మన పనులు ఇవేనా? అప్పుడప్పుడు కొంచెం సరదాగా కూడా మాట్లాడుకోవాలి కదా వీడియోస్ అంటే. చెప్పండి, మీరే చెప్పండి, నేను చెప్పింది రైటా రాంగా? బాయ్ మరి.